ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. ప్రేక్షకులకి నమస్కారం. మనం ఈరోజు చాలామందికి ఉన్నటువంటి సమస్య ఏమిటంటే వివాహం ఆలస్యం అవ్వడము. దాని గురించి రకరకాల పూజలు, పునస్కారాలు, రకరకాల కారణాలు అనుకుంటారు. ఇంకా కొంతమంది అయితే ఏలినాటి శని నడుస్తుందండి, అందుకే నాకు వివాహం ఆలస్యం అవుతుందేమో అనుకుంటూ ఉంటారు. లేదా అర్ధాష్టమి శని నడుస్తుందండి, అందుకే నాకు ఆలస్యం అవుతుందేమో, లేదా అష్టమి శని నడుస్తుందండి, అష్టమం అంటే ఎనిమిదో స్థానంగా ఎనిమిది అంటే లేట్ కదా అందుకని అనుకుంటూ ఉంటారు. కానీ మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక ఐదు వేలు లేదా పదివేలు జాతకాలు పరిశీలన చేస్తే అందులో మీకు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో ఏలినాటి శనిలోనే వివాహాలు అవుతాయి, అర్ధాష్టమి శనిలోనే వివాహాలు అవుతాయి, అష్టమ శనిలోనే వివాహాలు అవుతాయి. సరే, ఇది పక్కా పెడితే ఇంకొంతమంది ఏం చేస్తారంటే, లేదు మనకి సర్పదోషం ఉంది కదా, సర్పదోషం ఉంది కాబట్టి మనకు వివాహం అవ్వట్లేదు, లేదా కాలసర్పదోషం ఉంది కదా అందుకని మనకు వివాహం అవ్వట్లేదు అనుకుంటూ ఉంటారు. కానీ మీరు అబ్జర్వ్ చేస్తే, అందులో కూడా రీసెర్చ్ చేస్తే, నేను రీసెర్చ్ చేసి చెప్తున్న విషయం ఇదంతా కూడా, మీకు సర్పదోషం ఉన్నా కాలసర్పదోషం అయినా వివాహం అవుతుంది, దానికి సంబంధం లేదు. ఎప్పుడు అవ్వదో చెప్తాను నేను మీకు. ఈ సర్పదోషాలు కానీ, ఎల్నాడు శని కానీ, అర్ధాష్టమి శని కానీ, అష్టమి శని కానీ, ఇంకా అందరూ చూసేటువంటి కుజదోషం కానీ, కుజదోషం అంటే వివాహం అవ్వదా? అది ఏమీ లేదు, అవుతుంది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మనం అనుకున్న ఈ మూడు సెక్షన్స్ ఏది, ఏలినాటి శని, అష్టమి శని, అర్ధాష్టమి శని, సర్పదోషాలు, కాలసర్పదోషాలు లేదా కుజదోషం, ఇవి ఉండగా ఏం చేస్తుంటారంటే వీటి చుట్టూ ఎదురుతూ ఉంటారనమాట. కుజదోషం ఉంది అవ్వట్లేదు, ఇది ఉంది అవ్వట్లేదు, ఉంది అవ్వట్లేదు. కానీ astrology లో నిజంగా పరాశర మహర్షి రచించినటువంటి గ్రంథాల్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఏడవ భావాధిపతి అని అంటారు. లగ్నం నుంచి పన్నెండు భావాల్లో సప్తమ భావము అంటారు. సప్తమం ఈజ్ కలత్రము, అంటే మీ యొక్క జీవిత భాగస్వామి. మీ జీవిత భాగస్వామి సప్తమ భావంలో ఉంటాడు. అంటే ఏమిటి, ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రాశికి, లగ్నం తెలిస్తే లగ్నం చూసుకోండి, నేను చెప్పబోయే కాన్సెప్ట్, రాశి తెలిస్తే రాశి చూసుకోండి. ఒక్కొక్క లగ్నము ఆరు ఒక్కొక్క రాశికి ఒక్కొక్కరు అవుతారు సప్తమాధిపతి. మేషానికి శుక్రుడైతే వృషభానికి కుజుడు, మిథునానికి గురువు, కర్కాటకానికి శని, ఇలాగ కుంభానికి మరలా శని, కన్యకి గురువు. ఇలా ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్కరు అవుతూ ఉంటారు. అంటే మీది కన్యా లగ్నం అయితే సప్తమాధిపతి గురువు అవుతాడు, తులా లగ్నం అయితే కుజుడు అవుతాడు, వృశ్చిక లగ్నం అయితే శుక్రుడు అవుతాడు, ధనస్సు అయితే బుధుడు, మకరం అయితే చంద్రుడు, కుంభం అయితే రవి, మరలా మీకు మీన లగ్నం అయితే మరలా బుధుడు అవుతాడు. అంటే ఏంటి, ఒక్కొక్క లగ్నానికి సప్తమాధిపతి మారిపోతున్నారు. అతను వెళ్ళి ఏ కంజంక్షన్లో ఉన్నాడనేది చూడాలి జాతచక్రంలో. అంటే ఏమిటి ఏ కంజంక్షన్ అంటే ఏంటంటే ఎలా ఉంటుంది అంటే ఎర్లీ మ్యారేజ్ కంజంక్షన్లో ఉన్నాడా, అయిపోతుంది. ఇరవై ఏట రాగానే టక్కన పెళ్లి చేసేస్తారు. ఇంకొంతమందికి అయితే ఊర్లలో అయితే పదిహేను ఏటకు పదమూడు ఏటకు పెళ్లి చేసేస్తారు. మీడియంగా ఉన్నాడా అంటే ఏంటి, ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ మధ్యలో అయిపోద్ది, ఆల్మోస్ట్ ఇరవై ఎనిమిది లోపల కూడా అయిపోద్ది మీడియంలో ఉంటే కనుక. లేట్ మ్యారేజ్లో ఉన్నాడు ముప్పై నుంచి నలభై, ఇంకొంతమందికి అయితే నలభై ఐదు. అసలు మ్యారేజే ఇవ్వట్లేదా? ఈ కేసెస్లో సప్తమాధిపతి కాదు, పన్నెండో స్థానాధిపతి కూడా ఇన్వాల్వ్ అవుతాడు, మ్యారేజే ఇవ్వట్లేదంటే. ఇది ముందుగా మీ జన్మజాతకంలో మహర్షి శాస్త్రోక్తంగా చెప్పినటువంటి విషయాన్ని పట్టుకోవాలి. ఏలాంటి శనిని పట్టుకుంటే కాదు, అర్ధాష్టమ శనిని పట్టుకుంటే కాదు, ఈ సర్పదోషాలు పట్టుకుంటే కాదు, ఈ కుజదోషాలు అనుకుంటే కాదు. ఉంటాయి, వీటికి కూడా లింక్ ఉంటుంది, నేను చెప్తాను వినండి. ఈ ఏల్నాటి శని ఏదైతే ఉందో మీకు వివాహం ఆలస్యం ఇవ్వడంలో శని ప్రభావమే ఉందనుకోండి. ఉదాహరణకి శని భగవానుడి యొక్క కనెక్టివిటీతోనే మీకు ఆలస్య వివాహం ఉంది. అప్పుడు ఈ ఏల్నాడు శని దానికి సంబంధంగా గోచారం వచ్చినప్పుడు అప్పుడు మీకు ఆ పర్టికులర్ ఇయర్లో మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ముందుకెళ్ళదు. అంటే ఆ స్పెసిఫిక్ లింక్ మీరు చూసుకోవాలి, అందరికీ కాదు, మళ్ళీ ఆ స్పెసిఫిక్ లింక్ ఉందో లేదో చూసుకోవాలి. ఈ సర్పదోషం ఏదైతే ఉందో పర్టికులర్గా ఈ సర్పదోషము వివాహ భావానికి కనెక్ట్ అయితేనే సర్పదోషం. అంటే ఏమిటి, వివాహం చేసుకున్నప్పటి నుంచి భార్య కానీ భర్త కానీ వాళ్ళ నుంచి హింస ఉంటుంది సర్పదోషం వల్ల. మామూలు హింస కాదు అసలు. అసలు మీరు ఏం మాట్లాడినా తప్పు, మీరు ఏం చేసినా తప్పు, మీరు ఎటు చూసినా తప్పు. అది సర్పదోషం లింకప్ అయినప్పుడు. ఇక కుజదోషం కూడా చెప్తానండి మీకు. కుజదోషం వివాహ భావానికి కనెక్ట్ అయితే గొడవ పెట్టుకుంటూ ఉంటారు, మాటి మాటికి భయంకరమైన కోపంగా ఉన్నటువంటి భర్త లేదా భయంకరమైన కోపంగా ఉన్నటువంటి భార్య. కుజదోషం దానికి కనెక్ట్ అవ్వాలి. ఊరికే కుజదోషాలు ఉంటాయి వివాహం అవ్వకపోవడం ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇది నేను చెప్తుంది వందకు వంద పర్సెంట్ శాస్త్రంలో ఉన్న విషయం చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వద్దాం. అసలు ఒక్కొక్క లగ్నానికి సప్తమాధిపతి ఎవరవుతారు, వ్యయాధిపతి ఎవరవుతారు? ఎందుకంటే సెవెంత్ హౌస్ చూసుకోవాలి, ట్వెల్త్ హౌస్ కూడా చూసుకోవాలి. ట్వెల్త్ హౌస్ ఎందుకంటే ఆఫ్టర్ మ్యారేజ్ మీ యొక్క మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలా డిజైన్ చేయబడుతుంది, ఈ twelfth house very clearly showing. అంటే ఏమిటి, మీకు వివాహం చప్పగా ఉంటుందా, మంచి రసవత్తంగా ఉంటుందా, లేకపోతే ఒక మంచి పాజిటివ్ దీంట్లో వెళ్తుందా, లేకపోతే విడాకులు అయిపోతాయా, రెండు వివాహాలు జరుగుతాయి, రకరకాల కాంబినేషన్స్ ఉంటాయి. ఒకటని చెప్పలేము మనం అక్కడ. Astrology is ocean.
ఇక్కడ నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, మీది పలానా రాశి, లేదండి నాకు లగ్నం తెలుసు, వెరీ గుడ్, నాది పలానా లగ్నము, నేనేం చేసుకోవాలి వివాహం అవ్వాలంటే, అవ్వటం లేదు ఏం చేసుకోవాలి నేను ఇప్పుడు సింపుల్గా చెప్తాను నేను మీకు. సో ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నం అండ్ are ఒక్కొక్క రాశి నుంచి మనం మొదలు పెడదాం. ఇప్పుడు లగ్నాల్లో నాలుగో లగ్నం అయినటువంటి కర్కాటక లగ్నం ఆర్ కర్కాటక రాశి వారికి రాశి తెలుసండి, లగ్నం తెలియదు నాకు, ఫైన్, రాశి నుంచి నేను చెప్పబోయే పరిహారం చేసుకోండి, చక్కగా వివాహ జీవితాన్ని పొందండి. లేదండి నాకు లగ్నం తెలుసు, నాకు కొంత astrology తెలుసు, చాలా మంచిది, మీరు లగ్నంతో చూసుకోండి, కర్కాటక లగ్నంతో. ఈ యొక్క కర్కాటక లగ్నానికి వివాహాన్ని స్టార్టింగ్ పాయింట్లో ఇచ్చే గ్రహం ఎవరంటే శని భగవానుడు ఇస్తాడు వీళ్ళకి. ఎండింగ్ is బుధుడు, సారీ ఎండింగ్ కాదు, వివాహ జీవితాన్ని నడిపించేవాడు బుధుడు. ఎండింగ్ అనేటువంటిది మీ పర్సనల్ చార్ట్లో ఉంటుంది. సో వివాహ జీవితాన్ని అంటే వివాహం అయిపోయిన తర్వాత ఎలా నడవాలనేటువంటిది ఇచ్చే గ్రహం ఒకటి, వివాహము అయ్యేటప్పుడు ఎవరు ఇవ్వాలనే గ్రహం ఒకటి ఉంటుంది ఇక్కడ. ఎందుకుంటుంది అలా అంటే మీ ప్రవర్తన, మీ పూర్వజన్మలో చేసుకున్న పుణ్యము రెండు ఉంటాయి. మీ ప్రవర్తన బట్టి మీకు వివాహ జీవిత భాగస్వామి, మీరు జీవిత భాగస్వామి పట్ల ప్రవర్తిస్తూ ఆవిడ పట్ల చేసిన దోషాలు ఆవిడ పట్ల లేదా అతని పట్ల ఆవిడ పట్ల అనుకోండి, ఆ కర్మలన్నీ కూడా ట్వెల్త్ హౌస్లోకి వచ్చి నిక్షిప్తం అవుతాయి. ఆ ఫైల్ అంతా వచ్చి పన్నెండో స్థానంలో కూర్చుంటుంది. తెస్తారు ఫైల్, సరే ఏం చేశాడు పూర్వజన్మలో, అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే మహాహింసించాడు, చలో తీసుకుపండి అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి. ఇది నిజం నేను చెప్పేది మీకు ఏదేమైనా కానీ. అయితే ఇక్కడ శనికి వస్తుంది కాబట్టి, బుధుడికి వస్తుంది కాబట్టి వీళ్ళిద్దరిని ఆపరేట్ చేయాలి, వీళ్ళిద్దరిని యాక్టివేట్ చేయాలి. కాబట్టి శని బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి కర్కాటకం వారు, అంటే కర్కాటక లగ్నము ఆరు తెలియని వారు రాశి. అందులో ఏ నక్షత్రమైనా కర్కాటకంలో రకరకాల నక్షత్రాలు ఉంటాయి, మూడు ఉంటాయి రకరకాలంటే పునర్వసు నాలుగో పాదము, పుష్యమే ఉంటుంది, ఆశ్లేష కూడా ఉంటుందండి. అయితే సర్వసాధారణంగానే పుష్యమి నక్షత్రం వారికి కాస్త వివాహం విషయంలో కాస్త శ్రమ ఎక్కువ పడాల్సి వస్తుంటుంది. వివాహం తర్వాత కూడా కాస్త శ్రమ ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే పుష్యమి నక్షత్రానికి ఉన్నటువంటి తత్వం అది. అందుకే వివాహ వివాహానికి కూడా ఆ పుష్యమి నక్షత్రాన్ని వాడరు, అన్ని విషయాలకి వాడతారు. చాలా అద్భుతమైన నక్షత్రంగా చెప్తారు, నిజంగానే మంచి నక్షత్రం అది కూడా. కాకపోతే వివాహానికి మాత్రం ఆ పుష్యమి నక్షత్రం అనేటువంటిది కొంత వర్జిస్తారు, అంటే తీసేస్తారు. అంటే వివాహ దీంట్లో దాన్ని ఆ నక్షత్రాన్ని తీసుకో రూలు. ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది, అన్నిటికీ అన్ని పనికిరావు. అలా అని ఏ నక్ష ప్రతి నక్షత్రము మంచిదే, అర్థం చేసుకోండి. సరే రైట్. ఇక్కడ కర్కాటకం వారు ఈ బుధ ప్లస్ శని గ్రహాల దగ్గర దీపారాధన చేయడం చేస్తూ ముఖ్యంగా మీరు చేయవలసింది ఏమిటంటే ఆంజనేయ స్వామి యొక్క ఉపాసన చేయాలి, లేదా వెంకటేశ్వర స్వామి యొక్క ఉపాసన.
ఈ రెండింటిని వదలకూడదు. లేదండి నాకు కుమారస్వామి అంటే బాగా ఇష్టం, ఫైన్, కుమారస్వామి అయినా చేయొచ్చు. కుమారస్వామి, కార్తికేయ స్వామి అష్టోత్తరాలు రోజు నిత్యము చేయండి. ఎనర్జీ అనేటువంటిది అక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి మీకు. ఈ నాలుగుట్లో మీ ఇష్టం ఏదైనా చేయొచ్చు. వివాహం తర్వాత విష్ణు ప్రార్థన చేయాలి, అది చక్కగా వివాహ భావం చాలా చక్కగా వెళ్ళడానికి, that is different case. అయితే ఇక్కడ శని బుధుడితో పాటు కుజుడికి కూడా ఖచ్చితంగా మీరు ఇక్కడ చేయాల్సిందే దీపారాధన నవగ్రహాల్లో. అలాగే వాటికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవడం కూడా చేస్తూ ఉండాలి. మరియు ఇక్కడ ఏంటంటే గోవుకి పిడికెడు బెల్లము, గోంగూర, బాగా అర్థం చేసుకోండి, ఇది కూడా దేశీవాలి ఆవుకి పిడికెడు బెల్లము, గోంగూర, వీటితో పాటు మీరు మరొక విషయం చేయాల్సింది ఏమిటది అంటే, ఈ నవగ్రహాలలో ముఖ్యంగా కేతువు యొక్క స్తోత్రాలు, కుజుడి యొక్క స్తోత్రాలు, శని యొక్క స్తోత్రాలు, బుధుని యొక్క స్తోత్రాలు, ఇవి కంపల్సరిగా చదవాల్సిందే. అలాగే మీకు సంబంధం కుదరడం కూడా పెద్దవాళ్ళ వల్ల, అంటే ముసలి వాళ్ళు కొంతమంది ఉంటుంటారు చూసారా మనకి, ఆయన పెద్ద ఆయన వచ్చేదో సంబంధం తీసుకొచ్చాడండి, మన ఇంటికి వస్తుంటారు కదా ఎప్పుడు, సిక్స్టీ సెవెంటీ ఎయిటీ ఇయర్స్ ఉంటుంటాయి, అట్లా చెప్పుకుంటూ ఉంటారు చూసారా. అలా సంబంధాలు కుదురుతుంటాయి. అంటే మీ సంబంధం కుదరడానికి ఎవరినైనా పెద్దవారిని ఆశ్రయిస్తూ ఉండండి, వాళ్ళ ద్వారా తొందరగా పని అవుతూ ఉంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే గోవులకి బెల్లము, గోంగూర ఖచ్చితంగా తినిపించండి. లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః అనే మంత్రం రోజు గంట సేపు చేయండి. ఇదేంటంటే స్టార్టింగ్ పాయింట్ వరకే మీ పర్సనల్ చార్ట్లో అసలు ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు, బట్ ఇది చేసుకుంటే కూడా మీకు వర్కౌట్ అవుతుందని నేను కాదనట్లేదు. ఇంట్లో ముఖ్యంగా గృహంలో ఆగ్నేయ భాగంలో పర్టికులర్గా దీపారాధన చేయడము, మరియు బల్బు, రెడ్ బల్బు కానీ గ్రీన్ బల్బు కానీ ఆగ్నేయ మూలలో పెట్టండి, ఎక్కడ పడితే అక్కడ కాదు, ఆగ్నేయ మూల భాగంలో పెట్టండి. ఖచ్చితంగా మీకు వివాహము నవగ్రహాల అనుగ్రహంతో, ఆ లలితాంబిక అమ్మవారి అనుగ్రహంతో కలిగి తీరుతుంది. శ్రీమాత్రే నమః.